ఈసారి వస్తే 30 లక్షలు అవుతుంది.
30 లక్షలా?
గ్యాప్ ఎందుకు? రెడీ.
సార్ సార్ అది అయినాది డైలాగు.
ఎవరిది?
లాస్ట్ ఈయనకు ఉంటాయి కదా, అప్పుడు ఎడమ కన్ను కొట్టింది, ఇప్పుడు ఈ కన్ను కొట్టింది.
ఆ తర్వాత తర్వాత అది తన మనసులో వేసుకుంటాడు. ఇలా చూసి మధ్యలో ఎక్కడ వేస్తాడు? ఒక్క నిమిషం.
30 లక్షలు అనండి, 30 లక్షలు ఎందుకు అనండి?
30 లక్షలా ఎందుకు? అది క్రిస్మస్. రెడీ. ఏం కాదు, రెడీ.
Rolling. Action.
Check పుట్టుమచ్చ. ఈసారి వస్తే సరే, ఈసారి విగ్రహానికి వస్తాం. Take one more, one more, one more.
Rolling.
Dance చేయకున్నారా?
ఒక నిమిషం, ఒక నిమిషం, వెంటనే చెప్పకు సార్.
శ్రీవల్లి, అవి వెనక సైడ్ పట్టుకో, బ్యాగ్ ముందు సైడ్ పట్టుకో.
Ready mode.
సరే ఉండు.
Rolling. Action.
Check పుట్టుమచ్చ. ఈసారి విగ్రహానికి వస్తే 30 లక్షలు అవుతుంది.
ఎందుకు 30 లక్షలు?
Christmas offer. Christmas offer. And conclusion ఏదో ఇవ్వాలనే.
అది వినాయకుడు.
క్రిస్మస్ ఆఫర్ అనగానే రమణ వినాయకుడి మీద ఇచ్చేస్తారు సరిపోతా వస్తుంది, అయిపోయింది. అంతే కంక్లూజన్. క్లోజ్లు ఏమైనా ఉన్నాయా? మన అగైన్ మళ్ళీ ఎమ్మెల్యే కోటి ఉంది, ఎమ్మెల్యే సర్పంచ్.
అంతే, ఒకటి విగ్రహం ఒకటి.
నా లెఫ్ట్ రైట్ ఏదో చెప్పావు డైలాగ్ చెప్పేసి వినాయకుడిని తీసుకో ఫస్ట్ ఈ లోపల. చిన్నగా చిన్నగా రమణాన్ని కొంచెం లాగేసి కిందికి రావచ్చు.
బరువు తట్టుకోలేకపోతున్నా.
ఇక్కడ ఎందుకు బాగా ఉక్క పోస్తుంది లోపల. రేపటికి డ్రెస్ పనికిరాదు అనుకుంటా.
ఇగో.
ఇంటికి వెళ్ళి వాష్ చేసి
లేదు, నేరుగా వెళ్ళి డ్రై క్లీనింగ్. వాషింగ్ పనికిరాదు, డ్రై క్లీనింగ్.
Dry cleaning.
Must and should. పక్కన ఒక పర్మనెంట్ షాప్ పెట్టేశాను. షూటింగ్ నుంచి వెళ్ళగానే ఆడ పడేసి వెళ్ళిపోతాను.
ఉతకడం.
Dry cleaning.
డ్రైతో.
సార్, ఈ బ్యాచ్కి కొంచెం డైలాగ్స్ ఏమైనా యాడ్ చేద్దాం సార్, డ్రామా.
ఇందులో లేవు.
కథ మీద వెళ్ళాలి తప్ప క్యారెక్టర్ మీద వెళ్ళదు. సినిమా వర్క్ కథ మీదనే వెళ్ళాలి. కథలో ఏం పడితే అంతే. ఈవెన్ నా క్లోజ్ కూడా తీసుకోలేదు కదా, సర్పంచ్ క్లోజ్ తీసుకున్నాను. కథలో అవసరం.
శ్రీవల్లి, పక్క జరగాలి.
సార్, కనీసం వీళ్ళతోటి ఒక సాంగ్ అనేది ఇద్దాం సార్.
పొద్దున్న నువ్వు రాలే, చాలా మిస్ అయ్యావు.
వీళ్ళతోటి.
మొత్తం బ్యాచ్ బ్యాచ్ అయ్యాయి.
బ్యాగ్ కూర్చుని మడత పెట్టు.
इसमें स्मरा भी नहीं.
స్మరా కూడా.
ఏమైనా మన సర్పంచ్ తీసుకో.
డైలాగ్ చెప్పేసి
ఎలా పట్టుకోవాలంటే
అప్పుడు ఎడమ కన్ను కొట్టింది, ఇప్పుడు కుడి కన్ను కొట్టింది.
తేడా మీద తేడా.
ఆహా, ఇప్పుడు పుట్టుమచ్చ ఏ తోట మీద ఉంటుంది సార్?
ఎడమ.
రెండు అప్పుడు ఎడమ
ఆహా, ఎట్లా కాదు, బొంగుస్వామి పుట్టుమచ్చ ఏ తోట మీద ఉంటుంది?
ఎడమ తొడ. అప్పుడు కుడి తొడ మీద అప్పుడు.
అప్పుడు కుడి తొడ కొడుతుంది, ఇప్పుడు అప్పుడు కుడి కన్ను కొడుతుంది, ఇప్పుడు ఎడమ కన్ను కొడుతుంది.
తేడా మీద తేడా. చూడు, డైలాగ్ క్లియర్గా చూసుకో. అప్పుడు.